అన్నదానం – మానవత్వం. ఆశాపురం అనే చిన్న గ్రామంలో గోపాలయ్య అనే రైతు ఉండేవాడు. అతని జీవితం సాధారణమే. చిన్న ఇల్లు, చిన్న పొలం, కొద్దిపాటి ఆదాయం. కానీ అతనికి ఉన్న పెద్ద సంపద మంచి మనసు. ఒక రోజు సాయంత్రం భారీ వర్షం వచ్చింది. ఆ వర్షంలో తడిసి ముద్దైన ముగ్గురు యాత్రికులు గోపాలయ్య ఇంటి మేడ కింద ఆశ్రయం తీసుకున్నారు. వారిని చూసిన గోపాలయ్య అడిగాడు: “బయట చాలా వర్షం పడుతోంది. లోపలికి రండి బాబూ.” వాళ్లు సంకోచంగా చెప్పారు: “లోపలికి వస్తాం సార్. కానీ మేము 2 రోజులు అయినా భోజనం చేయలేదు.” ఆ మాట విన్న గోపాలయ్య హృదయం కరిగిపోయింది. ఆ రోజుకి అతని ఇంటిలో కూడా ఎక్కువ అన్నం లేదు. అత్తరసం కోసం ఉంచిన కొద్దిపాటి బియ్యం మాత్రమే. అయినా, వెంటనే తన భార్యతో చెప్పాడు: “మనకోసమే ఉండటానికి కాదు ఇవి. ఈ వాళ్ల కోసం వండి పెట్టు.” భార్య కూడా చిరునవ్వుతో ఒప్పుకుంది. అంతలోనే వేడి అన్నం, వేడి పప్పు, కొంచెం పచ్చడి వండిపెట్టారు. యాత్రికులు ఆ భోజనం తిన్నప్పుడు వారి ముఖంలో కనిపించిన తృప్తి గోపాలయ్య చూసి ఆనందంతో నిండిపోయాడు. వెళ్తూ ఒక యాత్రికుడు గోపాలయ్య చేతిని పట్టుకుని ఇలా అన్నాడు: “మీ భోజనం మా కడుపు మాత్రమే కాదు, మా జీవితం మీద నమ్మకం మళ్లీ పెట్టింది. దానం పెద్దదో చిన్నదో కాదు. మనసుతో చేసినదే గొప్పది.” ఆ రోజు తర్వాత ఆశాపురం గ్రామంలో ఒక మార్పు వచ్చింది. ఎవరైనా ఆకలితో ఉంటే, ఎవరైనా ఇబ్బందిలో ఉంటే, గ్రామస్తులందరూ కలిసి ముందుగా సహాయం చేసే. గోపాలయ్య చేసిన చిన్న దానం గ్రామం మొత్తం హృదయాలను మార్చిన పెద్ద ఉదాహరణ అయింది. సందేశం: మన దగ్గర ఎంత ఉంది అన్నది కాదు. పంచుకునే మనసు ఉంటే అది దేవుని ఆశీర్వాదమే. అన్నదానం ఆకలిని మాత్రమే కాదు, మనసులను కూడా దేవుని కరుణతో నింపుతుంది.